కటింగ్ చేసావా?
చక్కని తల్లి, పని చేసి పెడతావా? పని చేసి పెట్టమ్మా. హాయ్ ఫ్రెండ్స్, ఈ బాగా ఇప్పుడు వేగాలన్నమాట.
ఈ గుత్తొంకాయలు ఆయిల్లో మనకు బాగా వేగుతున్నాయి అన్నమాట. మీరు చూడొచ్చు. ఇవి బాగా వేయించుకుని దోరగా ఇవి తీసేసిన తర్వాత మనం పుట్నాలు, కొబ్బరి, ఇంకేమేసాము, వెల్లుల్లి, జీలకర్ర, ఎండుమిర్చి అన్నీ వేసి కొబ్బరి వేసి అన్నీ మిక్సీ పట్టాం కదా, ఆ మిశ్రమాన్ని ఆ వేయించిన వాటిలో పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇది వేయించి మిక్సీ పట్టాము. ఇప్పుడు ఈ వంకాయలు మనం దోరగా వేయించుకోవాలి. కొంచెం ఈ నూనెలోనే ఇవి మగ్గిపోయిన తర్వాత మరలా మనం వాటిని మీరు చూడొచ్చు. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి, మీరు చూడొచ్చు అనమాట. ఇవన్నీ చాలా సింపుల్ ప్రాసెసింగ్ అనండి, కష్టం ఏమి ఉండదు. కానీ బ్యాచిలర్స్ చేయాలంటే తెలియదు, కానీ వాళ్ళు విసిగిపోతారు కదా. మనం ఆడవాళ్ళం ఇంట్లో హ్యాపీగా వండుకు తినొచ్చు అనమాట. ఇది గుత్తొంకాయ కారం అని చెప్పొచ్చు అనమాట దీన్ని. ఆనియన్స్, పచ్చిమిర్చి వేయించేయాలి దోరగా. పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసాము. అందులో పచ్చిశనగపప్పు అంటే పోపుకి వేస్తాం కదా మనం, దాంట్లో పచ్చిశనగపప్పు వేసామన్నమాట. ఆల్రెడీ ఇందులో పుట్నాల పప్పు వేసి మనం మిక్సీ ఆడించాము. కరివేపాకు అంతే.
లేవండి.
వేయించిన గుత్తి వంకాయని ఇలా స్టఫింగ్ చేసుకోవటం అనమాట. అలా చేసేసి ఇలా పెట్టుకోవడమే. మనం వేయించిన వంకాయని స్టఫింగ్ చేసేసి మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని స్టఫింగ్ చేసేసి ఇలా పెట్టుకోవాలన్నమాట. పెట్టుకుని ఆనియన్స్ అన్నీ వేగుతున్నాయి కదా, ఆనియన్స్ దోరగా అయిన తర్వాత ఈ స్టఫింగ్ చేసిన ఈ వంకాయని మనం అందులో వేసేస్తే గుత్తి వంకాయ కారం రెడీ. చూడండి, అది కూడా ఈరోజు ఫుడ్ ఛాలెంజ్ అన్న చేయాలేమో, రోజు అవ్వట్లేదు, ఈరోజు చేసి చూపిస్తాను. ఈ స్టఫింగ్ దేంతో తయారు చేసామంటే ఎండుమిర్చి, ధనియాలు, కొబ్బరి, జీలకర్ర, ఇంకా పుట్నాల పప్పు, ఎండుమిర్చి అన్నీ వేసి కొంచెం ఒక్కసారి దోరగా వేయించి సాల్ట్ వేసేసి మిక్సీ పట్టేసి దీన్ని మనం పక్కన పెట్టుకున్నాం అనమాట.
జీలకర్ర, పుట్నాలు, ఎండుమిర్చి, కొంచెం ఉప్పు వేసి
ఈ ఆల్రెడీ మీరు చూసారు వీడియోలో. మనం వీటిని నూనెలో ఇలాగ వేయించి తెచ్చేసుకున్నాం సపరేట్గా. తెచ్చుకుని స్టఫింగ్ చేస్తున్నాము. స్టఫింగ్ చేసి ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న వాటిని ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి మనం ఆల్రెడీ నూనెలో అవుతుంది కదా, ఏగుతున్నాయి. ఆ ఏగే ఏగే నూనెలో అంటే ఆనియన్స్ దోరగా అయిపోయిన తర్వాత ఈ స్టఫింగ్ చేసిన వంకాయల్ని మనం అందులో పెట్టేయాలి. చూసారు కదా,
మిగిలింది దాంట్లో పొడేసేయాలి.
మిగిలిన పొడి ఏమన్నా ఉంటే ఈ వంకాయలతో పాటు ఈ మిశ్రమాన్ని కూడా మనం అందులో వేసేస్తాము. గుత్తి వంకాయ కారం రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. మేము ఇది ఎక్కడో చూసి చేస్తున్నాము. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ ఆనియన్స్ మనం వేయించిన నూనెలోనే ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసాము, అయిపోయింది. ఇప్పుడు వంకాయలు అందులో వేసుకోవడమే. చూడండి, స్టఫింగ్ చేసి పెట్టుకున్నాము. మిగిలిపోయిన పౌడర్ ఇది, దీన్ని కూడా ఆయిల్లో వేసేయాలి. చూసారు కదా, ఈ స్టఫింగ్ చేసిన వంకాయని మనం అందులో వేసేస్తున్నాము. స్లోగా తిప్పుకోవాలండి. మనం ఎలా పడితే అలా తిప్పితే ఆ స్టఫింగ్ చేసిన మిశ్రమం అంతా వంకాయలో నుండి బయటకు వచ్చేస్తుంది. స్లోగా అలాగ కదుపుకుంటే కొంతసేపు ఒక 5-7 మినిట్స్లో అయిపోతుంది అది. అది అయిపోతుంది అనగా ఈ మిశ్రమాన్ని వేసుకుని ఒక 5 మినిట్స్ ఉంచుకోవాలి. చూసారు కదా, అలాగా అది వేగిపోయిన తర్వాత ఇలాగ ఒక 5 మినిట్స్ ముందు మనకి మిగిలిపోయిన మిశ్రమాన్ని కూడా అందులో వేసేస్తే ఇది కూడా అంటే ఇది ఏంటంటే గుత్తొంకాయ కూర కాదండి, గుత్తొంకాయ కారం అనమాట. చాలా బాగుంటుంది. చూడండి, ఒకసారి టేస్ట్ చేసి కూడా చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెసింగ్ అండి. ఎప్పుడు ఒకేలా తినలేం కదా, గుత్తొంకాయ కర్రీ చేసుకోలేము, గుత్తొంకాయ ఫ్రై కూడా కాదు, ఇది గుత్తొంకాయ కారం అనమాట. చాలా బాగుంటుంది. ఇలా స్లో ఫ్లేమ్లో పెట్టి చేయాలి. ఒక్కసారి తిప్పేసుకుని పొయ్యి మంట తగ్గించి పెట్టుకుంటే అవుతుంది అనమాట. చూడండి, చూసారు కదా, మంచి ఫ్లేవర్ అరోమా అయితే మంచిగా వస్తుందండి, మంచి స్మెల్ వస్తుంది. దీనిపైన మనం క్యాప్ పెట్టుకోకూడదు. క్యాప్ పెట్టుకుంటే ఆ తేమ దిగిపోతుంది అనమాట. అంటే మూత పెట్టుకుంటే చెమ్మంతా దిగిపోతుంది కాబట్టి పెట్టుకోము. మేము అర కేజీ వంకాయలన్నీ చేసేసుకున్నాం అనమాట. ఇష్టంగా తింటాం, మా బ్రదరు మేము ఇష్టంగా తింటాం కాబట్టి. ఇది గుత్తి వంకాయ కారం చూడండి. ఇది టేస్ట్ కూడా మీకు చెప్తాను. మంచి స్మెల్ అయితే వస్తుందండి. అబ్బా, ముక్కుల్లోకి మంచి వాసన వెళ్తుంది, తినేయాలి అనిపిస్తుంది అనమాట. ఈ వెండి కొబ్బరి, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, ఇంకా వెల్లుల్లి ఇవన్నీ వేసి పుట్నాల పప్పు వేసి వేయించి మిక్సీ పట్టేసాము. అదే మిశ్రమం. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసి పోపు వేసేసేసుకుని వేయించుకున్న తర్వాత ఈ వేయించిన మిశ్రమంలో పెట్టేయాలి.